నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా పాపన్నపేట, ఎల్లాపూర్, కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో గ్రామ పంచాయతీలను D L P O సురేష్ బాబు స్పెషల్ ఆఫీసర్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా పంచాయతీల్లో పరిశుభ్రత, డ్రైనేజ్ సమస్యలు, వ్యర్థాలను వేరు వేరు చేయడం, సీజనల్ వ్యాధుల నివారణ తదితర అంశాలపై అధికారులు గ్రామస్తులకు అవగాహన కల్పించారు. గ్రామాల పరిశుభ్రతను కాపాడుతూ ప్రతి ఒక్కరూ స్వచ్ఛతలో భాగస్వామ్యం కావాలని సురేష్ బాబు సూచించారు. ఇంటింటి పరిశీలన, తడి పొడి చెత్త వేరు చేసే విధానం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించే అంశాలపై కూడా ఆదేశాలు ఇచ్చారు. ప్రజలు పూర్తి సహకారం అందించాలని, ఆరోగ్యవంతమైన వాతావరణం కోసం ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా పాపన్నపేట పంచాయతీ కార్యదర్శి నయీం, కొత్తపల్లి పంచాయతీ కార్యదర్శి సంతోష్, ఎల్లాపూర్ పంచాయతీ కార్యదర్శి నవీన్, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఇంకా చదివితే మంచినీళ్ళల్లో పెరిగేటటువంటి దోమలు కుట్టడం ద్వారా మలేరియా, డెంగ్యూ వ్యాధి కదా, డెంగ్యూ కంపల్సరీ. అందులో నీరంతా అది దోమలు పెరగడానికి సోర్స్ అది. ప్రతి ఈరోజు డ్రైడే ఫ్రైడే. ఎక్కడ మీ సొంతూరు? ఇక్కడే కదా దగ్గరలో ఉన్నాం. మరి ఈ మండలం వాళ్ళే.
ఈ ఊరికి ఇచ్చినారు సార్.
ఇవి బోర్లు వేసుకొని పెట్టుకోవాలమ్మా, వాటర్ కదా ఎట్లయినా.
అదే ఈ మండలంలో వాళ్ళే. అమ్మాయి అమ్మాయి చదివేటప్పుడు కూడా ఈ యాక్టివిటీస్ స్టార్ట్ చేసాం, కొత్తదేం కాదు ఇది, అవును కదా?
ఈ బ్రష్లు తీసేయారా? మీ మామ తెలుసు, బీపీ గోళీలకు వస్తాడు కదా గుర్రయ్య కోడలు అను.
చూడు అక్కడ వస్తున్నాయి కదా.
తీసి బ్రష్ తీసి పక్కన.
మంచిగా నువ్వు కూడా నీళ్ళు ఏందమ్మా, మీరు దోమలు కుట్టి మీకే నష్టం కదా. రెండు నిమిషాల పనులకి
తీయాలి తీయాలి తీయాలి.
రెండు మూడు వేలు కనీసం ఒక హాస్పిటల్ పోరాలంటే కష్టమవుతుంది మీకు, పైసలు ఖర్చు అవుతాయి.
నోట్ చేసుకుంటావా? సార్ చెప్పింది విన్నావా?
రెండు నిమిషాలు మీరు ఇవన్నీ తీసేసుకుంటే రెండు మూడు వేలు మీకు మందులు ఖర్చు తగ్గుతుంది, ప్రాణాలు పోగొట్టుకోకుండా.
ప్రతిరోజు వస్తా, ప్రతిరోజు నా దగ్గరికి జనం వస్తూనే ఉంటారు.
జనం వస్తారు, మళ్ళీ జనాల దగ్గరికి కూడా ఇటు పోతున్నా కదా, వాళ్ళు కదా పాత్రలు మంచిగా పెట్టుకోవాల్సింది.
జనంకు కూడా చెప్తాం కదా, పోతున్నాం కదా మరి.
ఇంకా కొబ్బరి బొండాలు, టైర్లు గీర్లు ఇక్కడ ఏం చెప్పు, మొహమాట పడకు, ఉంటే తీసేస్తారు వాళ్ళైనా, ఇక ముందు నుంచి లేకుండా చూసుకో.
జనం
అవి బోర్లు వేసుకొని పెట్టుకుంటే అయిపోతామా?
మీ మామకు చెప్పు.
వర్షం నీళ్ళు.
మేము రోజు అసలు ఆదివారం తప్పి
రోజు వస్తుందా, మూడు రోజులకి వస్తుందా? ఓకే, అట్లా చెప్పు మరి, మూడు రోజులకి వస్తుందని చెప్పి.
అంటే జర వాళ్ళ ఆయన లేకపోతే జ్వరం వచ్చి వచ్చినచ్చు.
ఎవరైనా ఎక్కడ డ్రైవర్ ఎక్కడ ఉన్నాడు ఆయన?
డ్రైవర్.
మండలం
మంచి దోమలు పెంచుతున్నావు లేదని చూడడానికి వచ్చిన.
ఏమన్నా వచ్చిన సార్కి మోసం పెద్ద బాధ అవుతుంది. మిమ్మల్ని ఏమన్నా సార్ నాకు
మరి ఏం చేద్దాం, ఆ బండలు తీ మరి, సాఫ్ చేస్తారు
బండలు బండలు నేను ఒక్కదాన్ని చేసే బండలు అవన్నీ బెండు.
అంతేనా? ఇది తీసేయాలా మరి? ఇది ఇది తీయాలా? జాలీలు పెట్టు బాబా, అవతల ఫ్లో ఇటు ఇటు నుంచి వస్తుంది కదా, ఇక్కడ ఆగిపోతే ఇవి తీసేసేయచ్చు ఈజీగా. ఐరన్ జాలి లేదా కొట్టిస్తే ఏమవుతుంది? ఐరన్ జాలి లేకపోతే నీ వీటికి పెడతావు కదా త్రీ కార్డ్స్ తీసుకొచ్చి పెద్ద సమస్య నాది. తెలుసుకుంటే మార్గం ఉంటుంది.
పంపించండి.
ఎందుకంటే మనం వారంలో కనీసం మీకున్నటువంటి అన్ని హౌసెస్లు క్యాలిక్యులేట్ చేసుకుని డివైడ్ చేసుకుని ఏమైతే తీసుకుంటే సపోజ్ నాలుగు వందల ఇల్లు ఉన్నాయి అనుకో, నాలుగు వారాలు వంద వంద ఇల్లు పోవాలి. మంచిగా ఉన్న వాళ్ళ దగ్గర కూడా నిల్వ ఉంటాయి, కాక ఉండవని ఏం లేదు. ఆ బిల్డింగ్ ఎక్కి చూసుకుంటే తెలుస్తుంది అది అట్లా. మీ పేరేంటండి?
నా పేరు సురేష్ సార్. సురేష్.
మాట్లాడండి.
అలాగే ఇంతకుముందు సర్పంచ్ వాళ్ళు చాలా మంది మాట్లాడారు కదా సార్.
వాళ్ళు వాళ్ళు చేయలేని పని నువ్వు చేయిస్తావు కదా. సార్ కూడా వచ్చింది కదా రెండు నెలల నుంచి, చేయండి. ఏమైంది? వాళ్ళు ఆగిపోయింది మేము చేయకూడదనే ఉన్నా. ఒక జనరేషన్ గతి గతిస్తే ఇంకో జనరేషన్ ఆగిపోతుంది, అట్లనే నడుస్తుంది కదా. ఎవరో చేయలేదనుకుంటే మనం ఎందుకు చేయకూడదు అంటున్నారు. దాంట్లో సాధ్య సాధ్యాలు గమనించి చేయండి. ఏమో ఇది ఎవరిది అంటే ఎవరిది మట్టి మీదే వాళ్ళదా?
ఇల్లు మొన్న
ఏడన్నా గుంతలు వేసేయాలన్నా గుంటల్లో ఉంటే తీసి తీసుకుపోయి వేయండి గుంటలలో.
వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి అలా
మీకు వాళ్ళ అవసరం వస్తే ఆడపోతుంది కదా, మీకు అవసరమైతే తీసి మీరు ఏడన్నా పోయండి, ఏముంది అంతే కదా. నువ్వు ఆ రోడ్డు మీద ఉండొద్దు కదా. ఇది చూడండి మొత్తం పెరిగిపోయింది అంతా. మీ దగ్గర అవి చేయండి, గ్రాస్ కట్టర్ తెప్పి చేయండి. ఏదో గ్రామంలో ఉంది కదా, పాపన్నపేట లేదా
లేదు సార్, వీళ్ళే పొలాలకు కొంచెం పొలాలకు వాడతారని చెప్పేసి ఇస్తామని చెప్పారు.
ఏంటిది
గ్రాస్ కట్టర్ వీళ్ళ దగ్గర ఉంటుంది.
ఎక్కడ వేస్తావమ్మా?
దాంట్లో వేసేస్తాం.
అదే బాగా ఎక్కిట్లా చూపిస్తున్నావు ఏంటంటే
అది కొవ్వు నాది ఫోటో తీసుకో.
అంటే దాని కోళ్ళు కానీ ఏదైనా ఉంటుంది కదా, లేకపోతే వాసన వస్తుంది. స్కిన్ ఉన్నా కానీ ఇబ్బంది కదా మనకు. నాకు స్కిన్ వచ్చిందని
తీయాలి ఆడాలి. ఓకే ఓకే, మంచిగా చేసుకో. సరే,
ఇంకా వాటర్ కడ చూపిద్దురా ఒక ఫోటో.
దాన్ని దేనికి వాడము, ట్యాంక్ బొరితేనే వాడతాం.
వర్షం ట్యాంక్ బోర్ల వర్షం నీళ్ళ ఇవి. ఇది ఇది కూడా ఇది కూడా
అది ఇది తీసేసి అట్లా అట్లా
అది వర్షం ట్యాంక్ బొరితేనే పడితే వర్షం
అన్న ఇట్రా అన్న ఒక ఫోటో కొట్టి ఈడ ఒక ఫోటో కొట్టు.
నేనేమంటున్నా ఈ నీళ్ళతోటి మనకు డెంగ్యూ దోమలు
వాడము.
దీంట్లో మనకు
వస్తాయి.
అంటే అది ఎందుకు నింపుకుంటామంటే పోయేటప్పుడు కడిగేస్తాం అన్నట్టు.
లార్వా అనేది దీంట్లో పుడుతుంది, మనకు దోమలు దీంట్లో పుడుతున్నాయి కాబట్టి
లార్వా లార్వా పెట్టే దోమలకి ఇదే.
పిల్లలు పెట్టారు, కడిగేస్తాం. ఇది అది
ఇద్దరు ఇద్దరు ఫోటో వస్తారు. అన్న ఒక ఫోటో తీసుకో ఈడ కూడా.
ఓనర్ నువ్వే పోవాలి, అటు ఉండి పో నువ్వు అటు సైడ్.
అసలు ఏం
వెళ్ళండి వెళ్ళండి
అశ్వకండి
పోయి ఉండండి ఇలా పట్టుకొని అయిపోతుంది.
వెళ్ళండి వెళ్ళండి. ఈ నీళ్ళు ఉండొద్దమ్మా.
దీంట్లోనే రాళ్ళు వస్తుంది. ఇది పడేసి ఇది మన ట్యాంక్
ఇందులో ఇందులో నుంచి
అయితే ట్యాంక్ ఇది వర్షం నీళ్ళు రెండు అన్న
ట్యాంక్ నీళ్ళే, కానీ ఇవి ఎక్కువ స్టోర్ చేసుకుంటే ఏమవుతుందంటే, ఇది స్టోర్ చేస్తే ఏమవుతుందంటే దోమలు గుడ్లు పెడతాయి.
స్టోర్ ఏముండదు సార్, రోజు రోజు ఇవి అడిగేస్తాం కదా.
దీని ద్వారా వచ్చేటువంటి దోమలు కుడితే డెంగ్యూ ఫీవర్ వస్తుంది. నీ వంట మనుషులకి ఎవరికైనా వచ్చిందనుకో, నీ వంట అయిపోతే నీ బిజినెస్ దెబ్బతింటుంది కదా. చూడు, ఈ నీళ్ళు ఉండొద్దమ్మా. ఈ నీళ్ళు దేనికి పడుతుంది? ఇది
దేనికి వాడం, ఓన్లీ కడగడానికి బయట కింద ఫ్లోర్ కడుక్కోవడం.
ఈ ఫ్లోర్ కడుక్కోవడానికి. ఫ్లోర్ కడుక్కో
నీళ్ళు మంచి మొత్తం గ్రౌండ్ వాటర్ అందరూ.
గ్రౌండ్ వాటర్ అంతా పోయిందా?